Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ముఖ్యమంత్రి revanth reddy పని అయిపోయింది. ముఖ్యమంత్రి revanth reddy మాట ఢిల్లీ పార్టీ హైకమాండ్ దగ్గర చెల్లుబాటు కావడం లేదు. ముఖ్యమంత్రి revanth reddyకి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. ముఖ్యమంత్రి అనుచరుడు, ముఖ్యమంత్రికి రైట్ హ్యాండ్గా భావిస్తున్న వేం నరేందర్ రెడ్డికి ఎమ్మెల్సీ టికెట్ దొరకలేదు. ఈ రకమైన కథనాలను revanth reddy వ్యతిరేక శక్తులు, లేకుంటే ప్రధానంగా ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు, ఆ పార్టీకి సంబంధించిన మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది. ఇందులో నిజానిజాలు ఎంత అన్నది మనం చర్చించాలి. నిజానికి congress party హైకమాండ్ ఎప్పుడైనా సరే శాసనమండలి లేదా రాజ్యసభ వీటికి సభ్యులను ఎంపిక చేసినప్పుడు, అంటే వీటికి సంబంధించిన అభ్యర్థులను సెలెక్ట్ చేసినప్పుడు సాధారణంగా ఆ రాష్ట్రంలో congress party అధికారంలో ఉన్నప్పటికీ కూడా కొన్ని నిర్ణయాలను సొంతంగా తీసుకునే అవకాశాలు ఉంటాయి. అటువంటి విచక్షణాధికారం ఆ పార్టీకి ఉంది, ఆ పార్టీ హైకమాండ్కు ఉంది. congress party జాతీయ పార్టీ కనుక ఆ పార్టీ తన చెప్పు చేతుల్లోనే రాష్ట్రాలు ఉండాలన్న ఒక ధోరణి సహజంగానే చాలా కాలంగా మనం చూస్తున్నాం. ఇప్పుడు తెలంగాణలో కూడా revanth reddy కోరుకున్న, లేకుంటే ఆయన కాంక్షించిన వ్యక్తులకు ఎమ్మెల్సీ పదవులు రాలేదన్న ఒక ప్రచారం జరుగుతున్నమాట నిజమే. వేం నరేందర్ రెడ్డికి ఆయన సిఫార్సు చేశారంటూ జరిగిన ప్రచారం కూడా నిజమే. కానీ ఇక్కడ అంటే మొత్తం ఐదు ఎమ్మెల్యే కోటా కింద జరుగుతున్న ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు గాను ఒకటి సిపిఐకి ఇవ్వాలని ఆల్రెడీ నిర్ణయించుకున్న కారణంగా ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన సిపిఐ నాయకుడు నెల్లికంటి సత్యంకు ఆ పార్టీ టికెట్ ఇచ్చింది. అండ్ మిగతా మూడు స్థానాలు అంటే కాంగ్రెస్కు దక్కే మూడు స్థానాల్లో Addanki Dayakar S C Mala, Shankar Naik S T schedule తెగలకు సంబంధించిన వ్యక్తి, అలాగే విజయశాంతి. ఇక బీఆర్ఎస్ పార్టీ నుంచి దాసోజు శ్రవణ్ను వాళ్ళు ఎంపిక చేశారు. ఇక ఈ అంటే పోటీ లేకుండానే ఈ ఐదుగురు కూడా ఏకగ్రీవంగా, అంటే అసెంబ్లీలో ఉన్న రాజకీయ బలాబలాలను బట్టి ఎమ్మెల్యేల సంఖ్య రీత్యా వీళ్ళంతా కూడా ఏకగ్రీవంగా ఎన్నికే అవకాశం ఉంది. పోటీ లేదు కనుక వీళ్ళను యునానిమస్గా ఎన్నుకున్నట్టుగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయి.
అయితే ఇప్పుడు congress party హైకమాండ్కు రేవంత్ రెడ్డికి మధ్య విరోధం ఏమైనా పెరిగిందా, గ్యాప్ ఏమైనా పెరిగిందా, కోపతాపాలు ఏమైనా రేవంత్ రెడ్డిపై వచ్చాయా ఏమిటనేది మనం ఒకసారి పరిశీలించాలి. నాకు తెలిసి లేదా నాకున్న సమాచారం మేరకు ఢిల్లీలో ఉన్న మీడియా వర్గాలు కావచ్చు, లేకుంటే టెన్ జన్పత్కు సమీపంగా ఉండే కొంతమంది congress నాయకుల నుంచి అందుతున్న సమాచారం కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి congress party నాయకుడు రాహుల్ గాంధీకి మధ్య ఎటువంటి గ్యాప్ లేదు. సో ఈ కారణంగా, ఈ గ్యాప్ లేని కారణంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు సరే విజయశాంతి ఏ కోటాలో వచ్చారు ఏమిటనేది పక్కన పెడితే, విజయశాంతికి ప్రియాంక గాంధీకి మధ్య స్నేహ సంబంధాలు ఉన్నాయి. ప్రియాంక గాంధీ సిఫార్సుతోటే ఆమెకు ఎమ్మెల్సీ టికెట్ వచ్చినట్టుగా మనకు కన్ఫర్మ్డ్గా తెలుస్తోంది. సో ప్రియాంక గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని revanth reddy అయినా revanth reddy స్థానంలో మరొక ముఖ్యమంత్రి అయినా విభేదిస్తారని అనుకోవడానికి వీల్లేదు. congress party హైకమాండ్ మాట వినవలసిందే. అలాగే గతంలో ఒకసారి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన కొత్తలో ఆయన ముఖ్యమంత్రి కాగానే వచ్చిన రాజ్యసభ ఎన్నికల్లో ఆయనకు అత్యంత సహచరుడు, అనుచరుడు, లేకపోతే కుడిభుజం, ఆత్మ ఏదని అనుకోవచ్చు, డాక్టర్ కేవీపీ రామచంద్రరావుకు రాజ్యసభ సీట్ వస్తుందని అందరూ అనుకున్నారు. ఆయనకు కంగ్రాట్స్ కూడా చెప్పేశారు. తీరా చూస్తే ఆ సమయంలో గిరీష్ సంఘికి రాజ్యసభ సీటును congress party హైకమాండ్ ఇచ్చింది. డాక్టర్ రాజశేఖర రెడ్డి వ్యతిరేకించలేదు. Doctor Rajasekhara Reddy Congress party high command నిర్ణయాన్ని శిరసావహించి కాంగ్రెస్లోనే కొనసాగారు, ముఖ్యమంత్రిగానే కొనసాగారు. ముఖ్యమంత్రిగానే ఆయన హెలికాప్టర్ క్రాష్లో చనిపోయారు. సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, congress party హైకమాండ్కున్న విచక్షణాధికారాలు, అలాగే కొన్ని పరిమితులు, వీటన్నింటి దృష్ట్యా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలియకుండా, ఆయనకు సమాచారం లేకుండా, ఆయనకు ఎటువంటి ఏమంటాం ఇన్ఫర్మేషన్ ఏది ఆయన నోటీస్కు రాకుండా ఈ ఎమ్మెల్సీల సెలక్షన్ జరిగిందని అనుకోవడం లేదు. Thank you very much.